అందరికీ నమస్తే అండి. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు కూడా మనం ఒక మంచి టాపిక్ మాట్లాడుకుందాం. అదేంటో తెలుసా అండి? మనుషులు చాలామంది దీనిని అసలు వదిలించుకోలేరనమాట. ఇది ఎప్పుడైతే ఎవరికైతే ఉంటుందో వాళ్ళు అన్నిట్లో కూడా వెనక్కి తగ్గిపోతూ ఉంటారు. వాళ్ళు ఎట్టి పరిస్థితిలోనూ కాదు, నో ఇటువంటి వార్తలు చెప్పలేకుండా ఉంటారనమాట. అదే మొహమాటం. ఈ మొహమాటం ఉంది చూసారా, చాలా చాలా డేంజరస్ అండి. మనుషుల్ని ఎదగకుండా పైకి క్రిందికి తొక్కేస్తుందనమాట. దీనిని గనక మనం దాటుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయకపోతే ఈ మొహమాటం ఏదైతే ఉందో మనల్ని ఎక్కడ వేసావు గొంగళంటే వేసిన కాడే అన్నట్టుగా అలాగే ఆపేస్తూ ఉంటుంది. ఇటువంటి పరిస్థితుల్ని మనం దాటుకొని లైఫ్లో ముందుకెళ్ళాలి అని అంటే మొహమాటాన్ని ఖచ్చితంగా తీసి పక్కన పెట్టాల్సిందే. అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన వీడియోస్ నచ్చినాయి అనుకోండి, ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొహమాటం అనేది చాలా చాలా డేంజరస్ అండి. నాకు చాలా మొహమాటం అండి నో అని చెప్పడానికి అని చాలా మంది అంటా ఉంటారు. ఇది వినటానికి బాగుంటుంది కానీ దీనిని అనుభవించి చూసినప్పుడు ఆ కష్టమేంటో తెలుస్తూ ఉంటుందన్నమాట. మొహమాటస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇతరులు మామూలుగా వాడుకోరనమాట. వాడకం వేరేలా ఉంటుంది మొహమాటం ఉన్న వాళ్ళని. చాలా చాలా విషయాల్లో మనం గమనించి చూసినట్లయితే మొహమాటంతో మనం ఇష్టం లేని పనులని ఒప్పుకొని చేయాల్సి వస్తుంది. ఆ పని మనకి ఏమాత్రం ఆసక్తి లేకపోయినా సరే ఎట్టి పరిస్థితిలోనూ నో అని చెప్పలేమన్నమాట. అవతల చూస్తే మనకి తెలిసిన వాళ్ళు, కావలసిన వాళ్ళు, యువతలు చూస్తే చచ్చేంత మొహమాటం, ఇంకో పక్కన చూస్తే మనకేమో అసలు సూట్ అవ్వని పని, ఇష్టం లేని పని ఏదైనా ఉన్నా సరే ఈ మొహమాటంతో మనం ఓకే అని చెప్పేస్తాం. చెప్పేసిన తర్వాత ఒప్పుకున్న పనిని చెయ్యలేక కష్టంగా ఉంటుంది. అయినా సరే వాళ్ళకి మాట ఇచ్చాం కదా అని చెప్పేసి ఆ మాటని నెరవేర్చుకోవటానికి అష్ట కష్టాలైనా సరే పడి ఆ పనిని మనం చేసి పెడతాం. ఆ పని వెనకాల ఎంత కష్టం ఉందో అవతల వ్యక్తులకి తెలియదు, మనకి ఇష్టం ఉందో లేదో కూడా అవతల వ్యక్తులకి అసలు తెలియదు అనమాట. కానీ మనకి మొహమాటం అని అవతల వ్యక్తులకి ఎప్పుడైతే గ్రహిస్తారో మనకి ఇష్టమున్నా లేకపోయినా సరే కొన్ని కొన్ని పనుల్ని మనకి పురమాయించేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలాగో కాదనలేరులే, వీళ్ళకి ఎక్కడ అంత సీన్ ఉంది నో అని చెప్పడానికి మనం ఏదైనా చెప్తే అని చెప్పేసి వీళ్ళు ఏం చేస్తారంటే మొహమాటాన్ని క్యాష్ చేసుకుంటా ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనం గమనించినట్టయితే ఈ మొహమాటం ఎంత ముప్పు తెచ్చి పెడుతుందో మనందరికీ తెలిసిన విషయమేనండి. అయినా సరే ఏం చేస్తారంటే మొహమాటస్తులు అని మనం తెలిసిందనుకోండి అవతల వ్యక్తులు మనతో మామూలుగా ఆడుకోరనమాట.
మొహమాటాన్ని క్యాష్ చేసుకోవటం అంటారు దీన్నే. వీళ్ళు ఎలాగో కాదనలేరులే అని చెప్పేసి మన మొహమాటాన్ని క్యాష్ చేసుకుంటా ఉంటారు వాళ్ళు. మనము మొహమాటాన్ని ఖచ్చితంగా దాటాల్సిందేనండి. ఎప్పుడు కూడా మొహమాట పడుకుంటా మనకి ఇష్టమున్నా లేకపోయినా సరే అవతల వ్యక్తులు ఏమైనా అనుకుంటారేమో అన్న ఉద్దేశంతో మొహమాటానికి ఒప్పేసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒకళ్ళకి ఏదైనా ఇంకొకళ్ళు వచ్చేసి కాఫీ ఇచ్చారనుకోండి, వాళ్ళకి అసలు కాఫీ సెట్ అవ్వదనమాట. హెల్త్ పర్పస్ కాఫీ అసలు తాగకూడదు, డాక్టర్ నో అని చెప్పేశాడు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు కలిసినప్పుడల్లా కాఫీ ఇస్తున్నారు. నో అని అంటే, నేను తాగననంటే అవతల వ్యక్తులు ఏమన్నా బాధపడతారేమోనని వీళ్ళకి సెట్ అయినా అవ్వకపోయినా, ఇష్టమున్నా లేకపోయినా సరే వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే ఆ కాఫీని తాగుతూ ఉంటారనమాట. ఇటువంటి మొహమాటాలు మనకి ఒక రోజున పెద్ద ప్రమాదాన్ని కూడా తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయండి. ఇప్పుడు నేను కాఫీ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, కాఫీ కాకుండా ఇంకా చాలా చాలా విషయాల్లో ఈ మొహమాటం అనేది మనల్ని చాలా టార్చర్ పెడుతూ ఉంటుంది. దీన్ని దాటడం చాలా తేలికేనండి. ఫస్ట్ ఏమో మనం కంగారు పడిపోతూ ఉంటాం, మొహమాటాన్ని ఎలా దాటాలా అని చెప్పేసి. ప్రాక్టీస్ చేస్తే అది కూడా పెద్ద కష్టమేమి కాదు. మనం ఖచ్చితంగా నిర్మొహమాటంగా మనకి ఇష్టం లేని పనులు చెప్పేసేయాలన్నమాట. ఫర్ కాఫీ ఉంది చూసారా, ఇప్పుడైతే నాకు ఇష్టం లేదండి, నా హెల్త్ పర్పస్ నాకు సెట్ అవ్వదు అని ఖచ్చితంగా చెప్పేస్తాం. అదేవిధంగా మనం ఎంతో ఇష్టంగా సమకూర్చి పెట్టుకున్న మనకి ఇష్టమైన వస్తువు ఏదైనా ఉందనుకోండి, ఇంట్లో ఎవరైనా వచ్చి దానిని ముక్కలు ముక్కలుగా పగలగొట్టేస్తా ఉంటే మనం చూస్తూ ఊరుకోలేం కదా మొహమాటంతో. ఆగండి ఆగండి అని చెప్పేసి దాన్ని ఆపే ప్రయత్నం చేస్తాం. మరి ప్రాణం లేని బొమ్మకే మనం అంత ఇంపార్టెంట్ ఇచ్చి దానిని ఆపే ప్రయత్నం చేసినప్పుడు ప్రాణమున్న మనం మనకిష్టం లేని పనులు చేయటానికి ఎంత కష్టం అనేది వాళ్ళకి వివరించి చెప్పటంలో ఏమాత్రమూ తప్పులేదు. మొహమాటాన్ని జయించకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో అస్సలు ముందుకు వెళ్ళలేము. మనకి ఇష్టం లేని పనులన్నీ నెత్తిన వేసుకుని రుద్దుకొని ఇష్టమున్నా లేకపోయినా కష్టపడుతూ పనిచేసి వాళ్ళని మెప్పించటం కోసం మనం పాటుపడవలసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితిలోనూ మనం మొహమాటంతో ఉంటే మామూలుగా ఆడుకోరు, ఫుట్బాల్ ఆడుకుంటారనమాట మనుషులు. ఇది గ్రహించి మొహమాటాన్ని తీసి పక్కన పెట్టినప్పుడే మనం అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించగలుగుతూ ఉంటాము. మనల్ని ఇతరులు కూడా ఇబ్బంది పెట్టే అవకాశం కూడా ఉండదు. అలాగని అన్ని విషయాల్లో మనము నిర్మోహమాటంగా అసలు ఉండలేం కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా మొహమాటం పడాల్సిందే. మన సొంత వాళ్ళు, బాగా దగ్గరైన వాళ్ళ విషయంలో. అందరి విషయంలోనూ మొహమాటం పడితే మాత్రం మొదటికి మోసం వచ్చేస్తుంది. మొహమాటాన్ని జయించటం పెద్ద కష్టమేమీ కాదు, అనుకుంటే ఎవరైనా సరే సాధించవచ్చు. మొహమాటాన్ని జయించినప్పుడే మనము అనవసరమైన విషయాల్లో ఇరుక్కోకుండా సేఫ్గా ఉండగలుగుతూ ఉంటాం. నెక్స్ట్ టైము మరో మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. నమస్కారం.